శ్రీకూర్మంలో పాతాళలింగేశ్వర స్వామిని దర్శిద్దాం రండి. ఎందుకంటే ఇది చాలామందికి ఈ గుడి గురించి ఐడియా ఉండదు, తెలియదు అనమాట. అందుచేత ఒకసారి ఇది కూడా చూపిస్తాను నేను. ఇది పాతాళలింగేశ్వర స్వామి గుడి. లోపలికి వెళ్దాం. ఇక్కడ సాంప్రదాయ దుస్తులు ధరించే ఈ గుడికి రావాలని చెప్పేసి వీళ్ళందరూ పెట్టారు. చాలా సంతోషంగా ఉంది. ఇది స్వామివారి దర్శనానికి దారి. ఇది కూడా పాత గుడే. ఓం నమో విఘ్నేశ్వరాయ నమః. ఇక్కడ పాత మూర్తులు కూడా ఉన్నాయి. ఇది వెళ్ళడానికి, లోపలికి వెళ్ళడానికి దారి. నందీశ్వరుడు, ఈ నందీశ్వరుడు ఈయన పాతాళలింగేశ్వరుడు అనగానే ఈయన ఏంటంటే కిందకి పాతాళంలో అంటే కిందకు ఉంటాడు, భూమికి మన రోడ్ లెవెల్ కన్నా కూడా అదనమాట స్వామివారు. ఈయన శ్రీకూర్మ క్షేత్ర పాలకుడు. అంచేత ఈయనది ఒక సెపరేట్గా వచ్చేది. శివపార్వతుల ఉత్సవమూర్తులు. ఈవిడ బాల త్రిపుర సుందరి. ఒకసారి గుడి చుట్టూ అది చూస్తే ఇలా ఉంది. ఇది పుష్కరిణిలోకి ఇటు నుంచి కూడా దిగడానికి ఒక తోవ ఉందన్నమాట. అలాగే స్వామివారికి ధ్వజస్తంభం. ఇది ఒరిజినల్గా సాల వృక్షంతో చేసినటువంటిది కనుక ఇలా చిన్నది వంకర వంకరగా ఉంటుంది. దీనిపైన తాపడం చేశారు. ఇది నవగ్రహ దేవాలయం సెపరేట్గా ఉంది. ఇది మొత్తం గుడి అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోకండి. అందరికీ నమస్కారం. స్వస్తి.